Hi friends, hello, welcome to our channel. ఈ రోజు మనం నెలసరి సమయాల్లో ఆడవాళ్ళు ఎందుకు ఆలయాలకు వెళ్ళరు, అలానే ఇతర పూజా కార్యక్రమాల్లో కూడా పాల్గొనకపోవడానికి గల కారణం ఏమిటి, ఇది మూఢనమ్మకమా లేక దీని వెనుక ఏదైనా శాస్త్రీయ కారణం ఉందా, అసలు ఏంటి దీని వెనుక ఉన్న రహస్యం అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది సనాతన ధర్మంలో వేల సంవత్సరాల క్రితం నుండి ఉండే ఒక ఆచార పద్ధతి. దీనినే బహిష్టు లేదా మాసశౌచం అని కూడా అంటారు. ఋతుచక్రం పాటించే అమ్మాయిలు, మహిళలు ఈ కాలంలో మందిరాల్లోనికి రారు, పూజలు చేయరు, శుభకార్యాలకు వెళ్ళరు. ఋతుస్రావం సమయంలో మాత్రమే ఈ నియమం వర్తిస్తుంది. ఈ ఆచారం ఇతర దేశాల్లోని కొన్ని ప్రాచీన తెగల్లో కూడా ఉన్నది. సనాతన ధర్మంలో అనగా హిందూయిజంలో శౌచానికి అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. హిందువులు మూడు రకాల శౌచాన్ని పాటిస్తారు. ఒకటి జాతా శౌచం, రెండు మృతా శౌచం, మూడు మాస శౌచం. శౌచం అంటే శుచి లేదా నిర్మలత్వం అని అర్థం. ఇక్కడ శౌచం అనగా శుచిగా ఉండాలని అర్థం. జాతా శౌచం, దీనినే తెలుగులో పురుడు అని అంటారు. ఏదైనా వంశంలో శిశువు జన్మిస్తే ఆ వంశం వారు పది రోజుల పాటు ఎటువంటి పూజలు, శుభకార్యాలు చెయ్యరు, శుభకార్యాలకు వెళ్ళరు. ఇది ఆ వంశంలోని స్త్రీ పురుషులందరూ పాటిస్తారు. ఈ పది రోజుల్లో మాతా శిశువును కూడా కేవలం స్నానం సమయంలో తప్పించి ఎవరూ ముట్టరు. తల్లిని కానీ శిశువును కానీ ఇతరులు ఈ పది రోజులు ముద్దు పెట్టుకోకూడదు. బయట నుండి వచ్చిన ఎవరైనా సరే కాళ్ళు చేతులు కడుక్కొని మాత్రమే ఇంట్లోనికి రావాలి. బాలింతలకు పెట్టే ఆహారం కూడా వేరే వండాలి. మాత శిశువు ఉండే గది కూడా మరీ వెలుగు పడకుండా, మరీ చీకటి లేకుండా ఉండి శుభ్రంగా ఉంచాలని ధర్మశాస్త్ర వచనం. మృతా శౌచం, దీనినే తెలుగులో సూతకం అని అంటారు. ఒక వంశంలో ఎవరైనా చనిపోతే ఆ వంశం వారు పది రోజులు విడిగా ఉంటారు, ఎవరితో కలవరు. పితృకర్మలు తప్పించి ఎటువంటి దేవతా పూజలు, ఉత్సవ కార్యక్రమాలు చేయరు, వాటికి వెళ్ళరు. ఇది కూడా ఆ వంశంలోని స్త్రీ పురుషులందరికీ వర్తిస్తుంది. ఆ వంశంలోని పెళ్లి కాని కన్యలకి కొంత వెసులుబాటు ఉంటుంది. చనిపోయిన వ్యక్తి కొడుకులు ఏడాది పూర్తి అయ్యే వరకు ఎటువంటి యాత్రలు కూడా చేయరు. గంగానదిలో కానీ, గోదావరి, కృష్ణ, కావేరి, నర్మదా, సింధు లాంటి పవిత్ర నదీ జలాల్లో కానీ అస్థికలు కలిపి మాత్రం వస్తారు. వంశం అంటే ఒక ఇంటి పేరు లేదా గోత్రం కలిగి ఉన్న కొన్ని కుటుంబాల వారు. దాదాపు వీళ్ళు నాలుగు లేదా ఐదు తరాల నుండి బాంధవ్యం ఉన్నవారు, అనగా అన్నదమ్ములు, కొడుకులు, మనుమలు, మునిమనుమలు వంటి కుటుంబ సభ్యులు అయి ఉంటారు. మాస శౌచం అనగా రజస్సు లేదా బహిష్టు అని అంటారు. ఈ ఋతుకాలంలో స్త్రీలు మూడు రోజులు ఎటువంటి పూజా కార్యక్రమాలు చేయరు, వాటికి వెళ్ళరు. నాలుగవ రోజు శుద్ధి, సాధారణ కార్యక్రమాలు చేసుకొని ఐదవ రోజు నుండి పూజా కార్యక్రమాలు చేయవచ్చు. ఈ మూడు శౌచాలు కూడా ప్రత్యేక ఆరోగ్య, నియమిత ఆహార సూత్రాలు, వస్త్రధారణ పాటిస్తారు. ఇది దాదాపు ఒకలాంటి క్వారంటైన్ లాంటిదే. అయితే ఈ మూడు శౌచాల ఆచరణలో ఎంతో వ్యత్యాసం ఉంటుంది. జాతా శౌచం ఆనందంతో కూడుకున్నది. ఒక కుటుంబంలో ఒక శిశువు జన్మించడం వల్ల ఆ వంశానికి, బంధుమిత్రులకు కూడా ఆనందం కలిగించే విషయం. మృతా శౌచం సంతాపం, దుఃఖంతో కూడి ఉంటుంది. ఒక వ్యక్తిని కోల్పోవటం బాధ, దుఃఖాన్ని కలిగించే విషయం.
అయితే ఆ చనిపోయిన వ్యక్తికి ఉత్తమ జన్మ కోసం లేదా మోక్షం పొందడం కోసం అంత బాధలోనూ కొన్ని రకాల కర్మకాండలు నిర్వహించడం ముఖ్యం. ఈ సృష్టిలో మనం పుట్టడానికి కారణం తల్లిదండ్రులే. కావున వారు ఉత్తమ గతులు పొందటానికి చేసే పితృకర్మలు భగవత్ కార్యక్రమాల వలనే అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ఇక మాస శౌచం కూడా ఆనందంతో కూడుకున్నదే. ఎందుకంటే స్త్రీకి ఋతుక్రమం ఉన్నంత వరకు సంతానం కనే అవకాశం ఉంటుంది. సంతానంతోనే వంశాభివృద్ధి, సృష్టి మనుగడ ఉంటుంది. కావున ఈ సమయంలో సామాజిక, ఆరోగ్య, శారీరక పరిస్థితుల దృష్ట్యా సరి అయిన వస్త్రధారణ, పరిశుభ్రత చాలా ముఖ్యం. మాస శౌచంకు సంబంధించి మన పురాణాల్లో ఒక గాథ ఉంది. బృహస్పతి దేవతల గురువు అని మనకు తెలుసు. ఒకసారి బృహస్పతి దేవేంద్ర సభకు విచ్చేసిన సమయంలో దేవేంద్రుడు లేచి నమస్కరించి స్వాగతం చెప్పకపోవడంతో బృహస్పతి అలిగి ఇంద్రపురిని విడిచిపెట్టి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతాడు. దీనితో గురువు లేని సభ వెలితిగా అయిపోయి కళావిహీనంగా తయారవుతుంది. అప్పుడు దేవతలంతా కలిసి బృహస్పతికి సరితూగే ఒక బ్రాహ్మణుడు ఎవరు అని వెతకసాగారు. ఎవరూ ముందుకు రారు. చివరకు విశ్వరూపుడనే దైత్య పురోహితుణ్ణి తమ పురోహితునిగా నియమించుకున్నారు. అయితే ఈ విశ్వరూపుడు దేవతల కంటే దైత్యుల పట్ల పక్షపాతం చూపుతున్నాడని కోపంతో ఇంద్రుడు ఒకరోజు ఈ దేవగురువును తల నరికి చంపాడు. దీనితో ఇంద్రుడికి బ్రాహ్మణ హత్య దోషం చుట్టుకుంది. ఇంద్రుని దైవశక్తి క్రమేపీ తగ్గిపోతూ ఉంటుంది. పాపం చేస్తే ఎంత గొప్పవాడు అయినా శిక్ష అనుభవించాల్సిందే. ఈ దోషం ఇంద్రుడు కొంతకాలం పాటు అనుభవించాక ఆ బాధ నుండి విముక్తి కోసం బ్రహ్మదేవుణ్ణి ప్రార్థిస్తాడు. తండ్రి చేసిన తప్పుకు అతనికి గల శిక్షను తండ్రికి బదులు అతని సంతానం అనుభవించవచ్చునని బ్రహ్మదేవుడు అంటాడు. ఇంద్రుడు సమస్త జీవరాశి యొక్క ఇంద్రియాలకు అధిపతి. కావున ఆయన దేవతలు, మానవులు, జంతు, వృక్ష, నాగ, పక్షిజాతులందరినీ పిలిచి ఈ విషయం చెప్తాడు. స్త్రీలకు సహజంగానే దయాగుణం ఎక్కువ. ప్రకృతి ఎప్పుడూ ప్రకోపించదు. అప్పుడు మొదట స్త్రీలు ముందుకు వచ్చి, నీవు మాకు తండ్రివే, కావున నీ దోషంలోని కొంత భాగం మేము అనుభవిస్తాము అంటారు. తరువాత భూమి, చెట్లు, నదులు తాము కొంత తీసుకుంటామంటారు. ఈ నాలుగు రకాల జాతుల వారు ఇంద్రుని బ్రహ్మహత్యా దోషం తలా కొంత అనుభవిస్తుంటారు. వారు ఎవరంటే ఒకటి భూదేవి, రెండు చెట్లు, మూడు నదులు, నాలుగు స్త్రీలు. ఇంద్రుని బ్రహ్మహత్య దోషాన్ని తాము పంచుకున్న ఫలితంగా భూమి మీద ఎడారులు ఏర్పడ్డవి. చెట్లకు జిగురు కారి కీటకాలు, పురుగులు బాధపడటం మొదలైంది. నదులు వర్షానికి నురగతో రంగు కోల్పోవటం మొదలైంది. స్త్రీలు బహిష్టు రూపంలో ఈ దోషాన్ని పొందాల్సి వచ్చింది. దీన్ని బట్టి అంతకు పూర్వం స్త్రీలకు ఋతుక్రమం ఉండేది కాదు అని తెలుస్తుంది. అయితే స్వస్థుడైన ఇంద్రుడు ఈ నలుగురి త్యాగానికి మెచ్చి వారికి అనేక వరాలు ఇస్తాడు. భూమికి ఎంత లోతు గుంటలు తవ్వినా కొద్ది కాలానికి వాటంతటవే పూడుకుపోయేటట్టు, చెట్లు ఎంత నరికినా కూడా తిరిగి చిగురించేటట్లు, నదులు ఏ వస్తువునైనా శుద్ధి చేసేటట్టు, నదుల్లో పడ్డ ఏ వస్తువునైనా ఒడ్డుకు జరిగిపోయేటట్టు, నదీ స్థానం పవిత్రమయ్యేటట్టు వరమిస్తాడు. ఇక స్త్రీలకు భర్త సంపాదించిన పుణ్యంలో సగం భార్యకు వచ్చేటట్లు, ఎల్లప్పుడూ కామ క్రోధాలు ఆమె అదుపులో ఉండేటట్లు, ఋతుచక్రం ఉన్నంత వరకు గర్భధారణ అయ్యేటట్టు ఇంద్రుడు వరాలిస్తాడు. ఈ మూడు రకాల శౌచాలు వారి వారి పరిస్థితులు, కట్టుబాట్లను బట్టి శక్తి కొద్దీ ఇప్పుడు కూడా పాటిస్తున్నారు. బహిష్టు సమయంలో దేవాలయాలకు, ప్రార్థనా స్థలాలకు వెళ్లడాన్ని హిందూ ధర్మం నిషేధించింది. ఇది పరమ సత్యం.
వంటగదిలోకి వెళ్ళకూడదు, నదిలో స్నానం చేయకూడదని కూడా అంటారు. దీనికి మతపరమైన కారణాలు ఏవైనా దీనికి శాస్త్రీయ కారణం హార్మోన్ల మార్పులే. ఋతుస్రావం సమయంలో స్త్రీ శరీరంలో చాలా హార్మోన్లు మారతాయి. దీనివల్ల ఆమెకు చిరాకు, కోపం వస్తుంది. ఆమె మనసు నెగిటివిటీతో నిండిపోయి ఉంటుంది. నదిలో స్నానం చేసే సమయంలో ఆమె ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంది. సాధారణ రోజు కంటే మనసు కొద్దిగా భిన్నంగా ఉండటం వల్ల వంటగదిలో గందరగోళం ఏర్పడే అవకాశం ఉంది. ఇంతకు ముందు పదుల మందికి వండి పెట్టాల్సి వచ్చేది. పీరియడ్స్ సమయంలో నిల్చొని వంట చేయడం కష్టంగా ఉండేది. అందుకే విశ్రాంతి తీసుకోవడానికి వంటింటికి రావద్దని చెప్పేవారు. దేవాలయం అనేది పాజిటివ్ ఎనర్జీతో నిండిన ప్రదేశం. గుడికి వెళ్ళినప్పుడు మనసు పాజిటివిటీతో నిండిపోవాలి. కానీ గుడికి వెళ్ళినప్పుడు చిరాకుగా అనిపిస్తే దాని వలన ఏమి ఉపయోగం? ఆలయానికి వెళ్ళినా ప్రయోజనం లేకపోవడంతో ఆలయంలోనికి ప్రవేశం నిషేధించారు. ఇది మాత్రమే కాదు, పూర్వకాలంలో ఏదైనా దేవుణ్ణి పూజించినప్పుడు కీర్తన ముఖ్యం. మంత్రం పఠించకుండా పూజ పూర్తయ్యేది కాదు. మంత్రాన్ని శ్రద్ధగా పఠించాలి. ఉచ్చారణలో తప్పులు చేయవద్దు. కానీ ఋతుస్రావ సమయంలో ఒక మహిళ నొప్పి, అలసటతో ఉంటుంది. ఈ సమయంలో ఎక్కువసేపు ఒకే చోట కూర్చొని మంత్రం జపించడం కుదరదు. అందుకే పూజలు చేయడం నిషేధించారు. పూర్వం దేవాలయాలు ఊరి చివర ఎక్కడో ఉండేవి. అక్కడకు వెళ్ళాలంటే చాలా దూరం నడవాల్సి వచ్చేది. ఇలా నడవడం వల్ల మహిళలకు అధిక రక్తస్రావం అవుతుంది. అందుకే వెళ్ళకూడదని అంటారు. అదేవిధంగా మరో విషయం ఏంటంటే, గుడికి వెళ్లే క్రమంలో క్రూరమృగాలు రక్తం వాసన పసికట్టి దాడి చేసే ప్రమాదం ఉందని దేవదర్శనాన్ని నిషేధించారు. అంతేకాకుండా శరీరం అలసిపోతుంది. ఆ సమయంలో ఎలాంటి కార్యక్రమాలు జరపరు. ఇప్పుడంటే పులులు, సింహాలు మనకు మైళ్ళ దూరంలోనో ఎక్కడో మనుషులు లేని అడవులను బ్రతుకుతున్నాయి. చాలా వరకు క్రూర జంతువులను మనం జూలో బంధించి ఉంచుతున్నాం. కానీ పూర్వకాలంలో ఎక్కడ పడితే అక్కడ కనపడేవి. మనిషి కనపడినా, రక్తం వాసన జాడలు తెలిసినా వాటికి మనిషి ఆహారం కావాల్సిందే. పీరియడ్స్లో రక్తం బయటికి రావడంతో ఒక అమ్మాయి ఆ సమయంలో బయటికి వస్తే ఆ రక్తం యొక్క వాసనను పసిగట్టి పులులు, సింహాలు ఎక్కడ దాడి చేస్తాయని భయపడి పీరియడ్ సమయంలో అసలు అమ్మాయిని బయటికి వెళ్ళనిచ్చేవారే కాదు. అంటే కేవలం గుడికే కాదు, ప్రతి నెల ఆ సమయంలో అమ్మాయిలు ఇంటి బయట కాలు కూడా పెట్టేవారు కాదు. ఈ రకంగా ఈ ఆచారం మొదలైందని చెబుతున్నారు చరిత్ర పరిశోధకులు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియోలో మీకు తెలియని కొత్త విషయాలు తెలుసుకున్నారని ఆశిస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే లైక్ చేసి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఈ వీడియోపై మీ సూచనలు, సలహాలు కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై శ్రీరామ్.